Hi friends, welcome back to our channel Telugu serial book. ముందుగా అందరికీ సారీ, యాక్చువల్గా ఈ ఎపిసోడ్ నేను మండేనే కంప్లీట్ చేసేయాలి, కాకపోతే వీలు పడక కొంచెం మాత్రమే చెప్పాను. ఈరోజు మ్యాడీ స్టోరీకి ఒక హ్యాపీ బ్రేక్ ఇచ్చి నెక్స్ట్ వసు స్టోరీ చెప్తా. I mean Rishidhara story రావాలంటే కొంచెం టైం పడుతుంది, it's suffering time అనమాట. దియా మను ఆల్రెడీ సఫర్ అయ్యారు, ఫైనల్లీ ఇప్పుడు వాళ్ళ హార్ట్స్ ఒక్కటే కాబోయే క్షణము. అండ్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టోరీస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే, మన broken story continuation part 87th episode చెప్పుకుందాము. మను, రిషి, శిరీష్ ముగ్గురు చర్చ్ రోడ్కి వచ్చి కార్ పార్క్ చేసి దిగుతారు. శిరీష్ కాల్ చేస్తూనే ఉంటాడు వసుకి, స్నేహకి, కానీ వాళ్ళు లిఫ్ట్ చేయరు. మను ఒకసారి చుట్టూ తిరిగి ఏంట్రా బాబు అన్నట్టు తల పట్టుకుని జుట్టు పీక్కుంటాడు. రిషి కూడా అక్కడ ఉన్న సిచ్యుయేషన్ చూసి ఓ గాడ్, ఇన్ని చర్చెస్నా, చాలా క్రౌడ్ ఉన్నారు, ఏ చర్చ్ అని వెతుకుదాం, దియా మ్యారేజ్ ఏ చర్చిలోనో కూడా ఐడియా లేదు, క్రౌడ్ ఎక్కువ ఏ చర్చ్లో ఉంటే ఆ చర్చెస్ ముందు వెతుకుదాం, అక్కడే మ్యారేజ్ జరిగే అవకాశం ఉంది అనుకుని ఒక చర్చ్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి బ్రైడ్ గ్రూము డయాస్ ముందు ఫాదర్ ఎదురుగా నిల్చుని ప్రమాణాలు ఏవో చేస్తారుగా, దాన్ని ఏమంటారు నాకు యాక్చువల్గా తెలీదు, సారీ. సో అవి అడుగుతూ ఉంటారు ఫాదరు. మను అది చూస్తాడు, పెళ్లి కూతురు ఆ నెట్ వేలేసి ఉంటుంది కదా ఫేస్ కనిపించకుండా, సో ఆ నెట్లో ఫేస్ సరిగ్గా కనిపించదు. సైడ్ నుంచి కొంచెం చూస్తాడు, దియా అనుకుని ఏం ఆలోచించకుండా చేయడం స్టార్ట్ చేస్తాడు. నో ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, తను నాది, మీకు తెలుసా నేను ఆ అమ్మాయిని ఎంతలా ప్రేమించానో, నా జీవితం తనతోనే అనుకుని బ్రతుకుతున్నా, తన్ని నాకు దూరం చేయకండి. మను అరవడం విని అక్కడ ఉన్న వాళ్ళంతా ప్రేయర్ చేయడం ఆగిపోయి మను వైపు వింతగా చూస్తారు. మను ఫుల్ ఏడుస్తూనే తను తనకి కావాలి అంటూ పెళ్ళి ఆపమని అరుస్తూ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. రిషి మను షోల్డర్ మీద చెయ్యి వేసి మను ఆగు అని సైలెంట్గా చెప్తాడు. నో, మను ఆగడు, ఇంకా ఫుల్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అనమాట తన ఎమోషన్స్ అన్నీ. సో ఆగడు, అరుస్తూనే ఉంటాడు. మీరంతా నేను ఆ అమ్మాయిని ఎంత ప్రేమించానో తెలుసుకోవాల్సిందే, తను నా ప్రాణం, నా ఎవ్రీథింగ్, తన్ని ఎంత లవ్ చేశానో తెలుసా, ఇప్పటికీ లవ్ చేస్తూనే ఉన్నా, తన పైన ఉన్న ప్రేమ ఫ్యూచర్లో కూడా తగ్గదు, అది నా ఊపిరి ఉన్నంత వరకు అలానే ఉంటుంది అని మను చెప్తూనే ఉంటాడు. శిరీష్ మనుని ఆపుదామని గట్టిగా అరుస్తాడు. మను ఆపుతావా, ఒకసారి ఆ అమ్మాయిని చూడు అని చేయి పట్టుకుంటాడు. నన్ను వదులు శిరీష్, నేనేదో తన్ని చిన్న ప్రాంక్ చేద్దామని అవాయిడ్ చేశా, దానికే వేరే అతన్ని పెళ్లి చేసుకుంటుందా, అంత చిన్నదానికేనా, నా గురించి ఆలోచించదా, అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను, అసలు ఈ పెళ్లి జరగనివ్వను, తన్ని పెళ్లి చేసుకుంటే నేనే చేసుకోవాలి, ఇంకెవరు తన్ని చేసుకోవడానికి ఒప్పుకోను, I love you, I love you so much, I love you the అని పెళ్లి కూతురుని చూసి మధ్యలోనే ఆగిపోతాడు పేరు కంప్లీట్ చేయకుండా. తన ముందుంది దియా కాదు వేరే అమ్మాయి అని తెలుసుకుని తింగరగా ఒక స్మైల్ ఇస్తాడు. యూ అంటూ ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చెంప పగలగొడతాడు. అను ఫుల్ షాక్ అయిపోతాడు, కళ్ళు నోరు ఇంకా పెద్దగా తెరుచుకుని ఏం చేయాలో తెలియక రిషి వైపు తిరిగి చూస్తాడు వెనక్కి.
రిషి అయితే పరిగెట్టడానికి రెడీగా ఉంటాడు. శిరీష్ రన్ అంటూ చర్చ్ నుండి బయటకు పరిగెట్టేస్తాడు. తన వెంటే రిషి కూడా స్టార్ట్ చేస్తాడు. రిషి వెనక మను. ముగ్గురు అలా చర్చిలోంచి పారిపోతూ ఉంటే వెనక ఆ చర్చిలో ఉన్న జనాలు కూడా తరుముతూ ఉంటారు వాళ్ళని. వామ్మో వాళ్ళకి దొరికితే అయిపోతాం, ఏమన్నా ఉందా అనుకుంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఫుల్ స్పీడ్లో పరిగెడతారు, జెట్ స్పీడ్లో. పరిగెట్టండి, వాళ్ళని వదలకండి, పట్టుకోండి, పోలీసులకు కాల్ చేద్దాం ఆగండి, మనల్ని చీట్ చేస్తారా అంటూ అరుపులు వినిపిస్తాయి. కొద్ది దూరం వెళ్ళాక రిషి, మను, శిరీష్లు విడిపోతారు. సో వాళ్ళంతా రిషి వైపు శిరీష్ వైపు వెళ్ళిపోతారు, కానీ మనుని చూసుకోరు. Thank God బ్రతికిపోయాను, వాళ్ళు నన్ను గమనించలేదు కాబట్టి సరిపోయింది అనుకుని మను మిగతా చర్చెస్ వెతుకుతాడు. ఈసారి తొందరపడకుండా మొత్తం చూసుకుంటాడు, కానీ ఎక్కడ దియా కనిపించదు. మను చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోతాడు. ఫుల్ టైర్డ్ అయిపోయి ఒక చర్చ్లోకి ఇంకా మొత్తం అంతా అయిపోయింది అన్నట్టు వచ్చి కూర్చుంటాడు. టైం ఆల్రెడీ 3:30 అయిపోతుంది, పెళ్ళి ఈ పాటికి అయిపోయి ఉంటుంది అనుకుని దీనంగా కూర్చుని ఇలా అనుకుంటాడు, నువ్వెక్కడున్నా ఎవరితో ఉన్నా హ్యాపీగా ఉండు దియా, కానీ నన్ను మర్చిపోకు. నా లైఫ్ అంతా అయిపోయింది అనుకున్న నా లైఫ్లోకి ఒక చల్లటి గాలిలో వచ్చి చాలా తక్కువ టైంలోనే నా లైఫ్ని స్పార్క్స్తో నింపేశావు, నా బాడీ అంతా చిల్స్ రప్పించావు, నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చావు. I wish you all the best and all happiness girl అని చిన్నగా గొణుక్కుంటూ అంటాడు. తర్వాత తను ఎదుర్కొంటూ ఉన్న జీసస్ని చూసి గట్టిగా అరుస్తాడు, తప్పంతా నీదే, నువ్వు అసలు తన్ని నా దగ్గర నుంచి లాగేసుకోవాలని అనుకుంటే తన్ని నా లైఫ్లోకి ఎందుకు పంపించావు, మమ్మల్ని ఇద్దరిని మీట్ అయ్యేలా ఎందుకు చేసావు, ఎందుకు కలవనిచ్చావు అంటూ ఏడుస్తూ అరుస్తాడు జీసస్ మీద అని సర్కాస్టిక్ స్మైల్ ఇస్తూ ఉండగా తనకి వెనకాల నుంచి ఏవో చిన్న చిన్నగా ముక్కెగేస్తూ ఏడుపు కింద వినిపిస్తుంది. అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే మనుకి ఒక 3 బెంచెస్ వెనక దియ్య కూర్చుని ఏడుస్తూ ఉంటుంది అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తుంది. మను అయితే ఇంకా ఫుల్ షాక్. సడన్గా దియ్యని అక్కడ చూసి ఆశ్చర్యపోతాడు. తనకి ఏం జరుగుతుందో అసలు అర్థం కాదు, ఏం మాట్లాడాలో. అప్పుడు సడన్గా దియ్య స్టార్ట్ చేస్తుంది, నువ్వెందుకు చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నావు, ఈడియట్, నువ్వు రావనుకున్నాను తెలుసా అని ఏడుస్తూ అరుస్తుంది. ఇద్దరు కూడా లేచి ఒకరి ముందరికొకళ్ళు వచ్చి నిల్చుంటారు. మను కన్ఫ్యూజ్ అవుతూ నీ మ్యారేజ్ అంటాడు. మ్యారేజా తొక్క, ఇప్పుడు నీకు అది ఇంపార్టెంటా? నేనే నిన్ను చూడాలని అబద్ధం చెప్పా, అని నువ్వు నన్ను ఎంత భయపెట్టావో తెలుసా, నువ్వెందుకు టైంకి రాలేదు, నేను నిజంగానే వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటూ ఉంటే నువ్వు టైంకి రాకపోతే ఏమై ఉండేదో తెలుసుగా, ఈడియట్ అంటూ కొడుతూ ఉంటుంది ఏడుస్తూ. మను కూడా ఫుల్ ఎమోషనల్ అవుతూ ఏడుస్తూనే స్మైల్ ఇస్తాడు. దియా అలా కొడుతూ ఉంటే I'm sorry, I'm sorry, it's okay, don't cry అంటూ దియాని ఓదారుస్తూ ఉంటాడు. నేనేం నిన్ను అవాయిడ్ చేయలేదు దియా, జస్ట్ నేను కొంచెం భయపడదాం అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఎంత భయపెట్టావో తెలుసా, నా ప్రాణం పోయినంత పని అయింది అని చెప్పి దియాని గట్టిగా హగ్ చేసుకుని ఫోర్ హెడ్ మీద చాలా ముద్దులు పెడతాడు. దియా ఇంకా గట్టిగా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. వాట్, ఏమైంది, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఏడుస్తున్నావు, ఏమైంది దియా అంటూ కొంచెం ప్యానిక్ అవుతాడు. అప్పుడు దియా కిందకు చూస్తూ నేను మళ్ళీ చెప్పడం మర్చిపోయా అంటుంది. ఏంటి అని మను అనగానే కళ్ళు పైకెత్తి మను వైపు చూసి I love you.
ఆహా, ఈ మూడు పదాలు తన నోటి వెంట వినాలని ఎప్పటి నుంచో ఆరాటపడుతున్నా. ఫైనల్లీ ఈరోజు చెప్పింది తను కూడా నన్ను లవ్ చేస్తున్నా అని అనుకుని మను హ్యాపీగా ఫీల్ అవుతూ దియా ఫేస్ని హ్యాండ్స్తో పట్టుకుని ఐ లవ్ you two అని గట్టిగా అరుస్తాడు. మొత్తం చర్చ్ అంతా రీసౌండ్ వస్తూ ఉంటుంది, తన వాయిస్ తనకే వినిపిస్తూ. ఆ చర్చ్లో ఎవరు ఉండరు, అప్పటికే ఖాళీగా ఉంటుంది. So Miss Diya Richard Malhotra, will you be mine forever అంటూ తన పాకెట్లో ఉన్న బాక్స్ ఓపెన్ చేసి రింగ్ తీసి, నేను వేసే ప్రతి అడుగులోనూ నాకు తోడుగా ఉంటావా? ఒక ఫ్రెండ్ లాగా, ఒక లవర్ లాగా, ఒక వైఫ్ లాగా, ఒక మదర్ లాగా అన్ని విషయాల్లో నాకు తోడుంటావా? Will you be with me forever అని అడుగుతాడు. Yes, of course I do, I will be with you forever. అలా చెప్పగానే ఒక క్షణం కూడా ఆలోచించకుండా రింగ్ పెట్టేస్తాడు, ఎక్కడ ఏ క్షణం తన మైండ్ని మార్చేసుకుంటుందో అని. తర్వాత ఇద్దరు మళ్ళీ గట్టిగా టైట్గా హగ్ చేసుకుంటారు. మను దియాని అలా హగ్ చేసుకుని కొంచెం పైకి లిఫ్ట్ చేస్తాడు, దియా కాళ్ళు కింద టచ్ అవనివ్వకుండా. అండ్ నెక్స్ట్ వాళ్ళిద్దరూ ఒకళ్ళు చేయి ఒకళ్ళు ఇంటర్లాక్ చేసుకుని ఫింగర్స్ స్మైలీ ఫేసెస్తో చర్చ్లో నుంచి బయటకు వస్తారు. మనుకి అప్పుడు గుర్తొస్తారు రిషి శిరీష్లు. I hope they are fine. Ian తీసుకుని కార్ పార్కింగ్ దగ్గరకు వస్తాడు. Thank God car ఇక్కడే ఉంది అనుకుంటాడు. వాళ్ళిద్దరూ ఏమై ఉంటారు, దగ్గరలో ఎక్కడ కనిపించట్లేదు. I think వాళ్ళు అటు నుంచి అటే పారిపోయి ఉంటారు అనుకుని కార్ డోర్ ఓపెన్ చేసి ఇద్దరు కార్లో కూర్చుంటారు. ఇద్దరు కళ్ళు ఎప్పుడు మీట్ అయినా సరే ఒకరినొకరు చూసుకుని ఈడియట్స్ లాగా స్మైల్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. సో ఎక్కడికి వెళ్ళాలి అంటాడు. యాక్చువల్లీ ఈరోజు నేను యూఎస్ వెళ్తున్నా అంటుంది. అంతే, మను ఫేస్లో స్మైల్ అంతా ఆవిరైపోతుంది. అది చూసి హే don't feel bad, నేను మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. నీకు తెలుసుగా నేను కంప్లీట్ ఇండియన్ని కాదని, ఇన్ఫ్యాక్ట్ నేను అమెరికాలోనే పుట్టా. ఈ ఇమిగ్రేషన్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉండాలంటే అక్కడికి వెళ్ళి ఆ ప్రాసెస్ చేయాలి. కనీసం వాసు ఇండియాలో అయినా పుట్టింది, ఇది తన నేటివ్ ప్లేస్. కానీ నేను నా ఫేక్ పాస్పోర్ట్ వీసాతో ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేను. ఎవరికైనా దొరికితే చాలా కాంప్లికేట్ అవుతుంది. నన్ను తిరిగి ఇండియాకి రానివ్వకుండా బ్యాన్ చేసే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. సో don't worry, నేను మళ్ళీ వస్తా. ఈసారి నా ఒరిజినల్ పాస్పోర్ట్ వీసాతో వస్తా, ఓకేనా అని కొంచెం ముందుకొంగి మను లిప్స్ మీద జస్ట్ అని కిస్ పెట్టి నార్మల్గా కూర్చుంటుంది. ఇది జస్ట్ పెక్క అయినా కానీ మను ఇంకా అది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. దియా అలా చేస్తుందని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయడు. అది జస్ట్ పైన పెట్టిన కిస్ అయినా సరే, జస్ట్ పెక్క అయినా సరే మనులోని హార్మోన్స్ అన్నీ లేచి నిల్చుంటాయి. దియా అయితే కిస్ పెట్టేసి కనీసం మను వైపు కూడా చూడదు, మొత్తం ఫేస్ అంతా రెడ్గా అయిపోతుంది, బ్లష్ అయిపోయి. మను అలా దియానే చూస్తూ ఉంటే నాకు సిగ్గేస్తుంది అంటుంది. మను దియా గడ్డం పట్టుకుని ఫేస్ని కొంచెం లిఫ్ట్ చేస్తాడు. ఏమైంది, ఎందుకు అని అడుగుతాడు. నేను అంటూ సిగ్గుపడుతూనే చెప్పడం స్టార్ట్ చేస్తుండగా మను సడన్గా తన లిప్స్ని దియాకి స్మాష్ చేస్తాడు. మళ్ళీ మళ్ళీ ముద్దు పెడుతూనే ఉంటాడు దియా నోరు తెరిచినప్పుడల్లా. ఫైనల్లీ ఇద్దరు చాలా ప్యాషనేట్గా కిస్ చేసుకుంటూ ఉంటారు. మను తన చేతుల్ని దియా చేతుల మీద నుంచి నెక్ దాకా జరిపి అక్కడ పట్టుకుని దియాని అలా ముద్దు పెడుతూ ఉంటే కొంచెం దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఆ తర్వాత ఇంకో హ్యాండ్తో నడుము దగ్గర పట్టుకుని దియాని తన ఒళ్ళోకి లాగేసుకుంటాడు. అదిగా సీట్ హ్యాండిల్ ఉంటుంది కదా రిక్లైనర్, దానిని లాగుతాడనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ దియా మను మీద పడుకుని ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా ఫుల్ ప్యాషనెట్గా చాలా డీప్గా ముద్దు పెట్టుకుంటూనే మను హ్యాండ్ నెమ్మదిగా దియా షర్ట్ లోపల పెడతాడు. బ్యాక్ సైడు మొత్తం వెనక సైడు ఆ వీపుని అలాగా ఆ స్కిన్ని పాముతూ ఉంటాడు. ఓకే, సో గాయస్ ఇలాంటి సీన్స్ నేను చెప్పడం అంటే కష్టమే. సో ఆ కార్ మొత్తం ఫుల్ హీటింగ్ మూమెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఫుల్ సెక్సియల్ సెన్సియల్. సో వాళ్ళ ఇంటిమసీకి మనుకి లోపల చాలా హాట్గా అనిపిస్తుంది. సో తనని కిస్ చేస్తూనే తన కోట్ తీసి పక్కకు గిరిగేసేస్తాడు. అలాగే టైన్ కూడా లూజ్ చేసేసుకుంటాడు. ఆ తర్వాత దియా కిస్ చేయడం ఆపేసి లేచి కొంచెం ఫేస్ లిఫ్ట్ చేసి మను వైపు చూస్తుంది. అలా వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. మొత్తం కళ్ళలో ప్రేమ, లస్ట్, కోరిక అన్ని ఫీలింగ్స్ ఉంటాయి. దియా నెమ్మదిగా మను షర్ట్ బటన్స్ తీయడం స్టార్ట్ చేస్తుంది. మను కూడా దియా జీన్ ప్యాంట్ దగ్గర పట్టుకుంటాడు కొంచెం అది ఓపెన్ చేద్దామని. ఈలోపు వాళ్ళిద్దరు ఫోన్స్ సడన్గా ఒకేసారి రింగ్ అవుతాయి. తనకేమో రిషి కాల్ చేస్తాడు, దియాకేమో వాళ్ళ మామ్ కాల్ చేస్తుంది. ఇద్దరు అప్పటికే వాళ్ళ హీటింగ్ మూమెంట్కి కొంచెం ఆయాసపడుతూ ఉంటారు. సో కొంచెం డీప్ బ్రీత్స్ తీసుకుని కొంచెం నార్మల్ అయ్యాక ఉఫ్ అనుకుని అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. మను అయితే రిషి మీద అరుస్తూ మాట్లాడతాడు కొంచెం చిరాకు పడ్డట్టు. Yeah I'm fine, don't worry, నేను వచ్చాక అన్ని డీటెయిల్గా చెప్తా కానీ ముందు ఫోన్ పెట్టరా అని కట్ చేసేస్తాడు. హా మామ్ don't worry, నేను బాగానే ఉన్నా, వస్తున్నా అంటూ దియా కూడా కాల్ కట్ చేస్తుంది. దియా నెమ్మదిగా మను మీద నుంచి లేచి తన సీట్లోకి వెళ్ళి కూర్చుని డ్రెస్ని కరెక్ట్ చేసుకుంటుంది కొంచెం. ఏమైంది అని మను అడుగుతాడు. ఫ్లైట్కి టైం అయిపోతుంది, నేను వెళ్ళాలి అందుకే అంటుంది. ఓకే నేను డ్రాప్ చేస్తా అయితే అని నార్మల్గా సీట్ అరేంజ్ చేసేసుకుని షర్ట్ కొంచెం బటన్స్ అవి పెట్టుకుని స్టార్ట్ చేస్తాడు. ఇద్దరు ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి మను అక్కడ వాళ్ళ డాడీని చూసి షాక్ అవుతాడు. వాళ్ళంతా చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మంజు మనుని ఇలా అడుగుతాడు, సో ఎవ్రీథింగ్ ఆల్ రైట్ నా, ఇప్పుడు మీరిద్దరూ ఓకే కదా అని స్మైల్ ఇస్తాడు. మను కూడా తిరిగి స్మైలే ఇస్తాడు సమాధానంగా. శైలేంద్ర కూడా మను దగ్గరకు వచ్చి మను షోల్డర్ మీద చేతులేసి, సో బావగారు ఫ్లైట్ చెక్ ఇన్కి టైం అవుతుంది, don't worry, next time India వచ్చినప్పుడు దియాని మీకు ఇచ్చేస్తాంలేండి. ఆ తర్వాత తను మీ ప్రాపర్టీ, మీ ఇష్టం, తనని హ్యాండిల్ చేయాలంటే ఉఫ్ నెక్స్ట్ మాకు సంబంధం లేదు చెప్తున్నా అన్నయ్య అంటూ తన మోచేత్తో గుద్దుద్ది శైలేంద్రని. దియా వాళ్ళ మామ్ కూడా మను దగ్గరకు వచ్చి, మేము ఆల్రెడీ మొత్తం అంతా మీ పేరెంట్స్తో మాట్లాడాం, మీ అమ్మగారు మీ ఇద్దరికి మళ్ళీ మీ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేయాలి అన్నారు. అందులో మాకు ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే మా ప్రిన్సెస్ హ్యాపీనెస్సే మాకు ముఖ్యం అంటూ మను బుగ్గ మీద కొంచెం లైట్గా ట్యాప్ చేస్తూ, నెక్స్ట్ టైం మేము ఇండియా వచ్చేసరికి పెళ్ళికి రెడీగా ఉండు అని చెప్పి స్మైల్ ఇస్తుంది. అలా వాళ్ళు గుడ్ బై చెప్పి అక్కడ నుంచి వెళ్తారు. మనుకి దియా మళ్ళీ కొన్ని రోజుల్లో తిరిగి వస్తుందని తెలుసు, కానీ తన కళ్ళ ముందు నుంచి అలా దూరంగా డిసపియర్ అయిపోతుంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత తన మనసులో నిండిపోయిన దియా స్మైలీ ఫేస్ గుర్తు తెచ్చుకుని లైట్గా స్మైల్ ఇచ్చుకుంటాడు. మనుకి రోజు చాలా బ్యూటిఫుల్ డే కదా, సో దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాడు తన ఫామ్ హౌస్లో తన ఫ్రెండ్స్తో, రిషి శిరీష్తో. అప్పుడు రిషి ఇలా అంటాడు, దుర్మార్గుడా, నువ్వు అక్కడి నుంచి పారిపోయి బాగానే వచ్చావు, మేమే సఫర్ అయ్యాము. అండ్ వీడు Bhushan group of company secretary team head అయి ఉండి తన బాస్ అని కూడా నన్ను పట్టించుకోకుండా నన్ను వదిలేసి వీడి ముందు పారిపోయాడు అని శిరీష్ మీద మను మీద అరుస్తాడు. మరి నేనేం చేయను రిషి, అంతమందితో నేను ఎలా ఫైట్ చేయను, నేనేం సూపర్ మ్యాన్ని కాదు కదా అని శిరీష్ వాదిస్తూ ఉంటాడు. మను నవ్వుకుని, సరే ఆపండి, ఆ మ్యాటర్ వదిలేండి, ఏదైతే అయ్యింది కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది, మా ఇద్దరికి మళ్ళీ పెళ్ళి, మామ్ వాళ్ళు మళ్ళీ మా ఇద్దరికి మన ఆచారం ప్రకారం మ్యారేజ్ చేద్దామని ముహూర్తం ఫిక్స్ చేశారు. నెక్స్ట్ మంతే మ్యారేజ్, జస్ట్ ఇంకో 2-3 వీక్స్ అంతే, మ్యారేజ్ కోసం దియా మళ్ళీ వచ్చేస్తుంది అంటూ మను హ్యాపీగా చెప్తాడు. వావ్, కంగ్రాట్స్ మ్యాన్, finally నువ్వు కోరుకున్నది నువ్వు సాధించుకుంటున్నావు, ఆల్ the best అని శిరీష్ అంటాడు. ఆ తర్వాత రిషి డల్గా ఉండడం అబ్జర్వ్ చేస్తాడు మను. చీరప్ రిషి, నువ్వు హ్యాపీగా లేవని నాకు తెలుసు. వసుధార నీ విషయంలో ఇంత మొండిగా ఉండడానికి కారణం ఇప్పుడు తనున్న కండిషనే. అమ్మాయిలు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వాళ్ళ మూడ్స్ అలాగే చేంజ్ అవుతూ ఉంటాయి. వన్స్ డెలివరీ అయ్యాక చూడు, తను ఇట్టే మారిపోతుంది, తన మొండితనం అంతా వదిలేస్తుంది. ట్రస్ట్ మీ రిషి, నువ్వే చూస్తావుగా, వన్స్ డెలివరీ తర్వాత తను నీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తుంది. నువ్వు తనకి ఎంత సపోర్ట్ చేసేవాడివో, తన మీద ఎంత కేర్ చూపించావో అన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. నీ గురించి ఆలోచించడం మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. నువ్వు ఇప్పుడు ఎలా అయితే తన్ని కేరింగ్గా చూసుకుంటున్నావో అదే కేర్ నీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది. కానీ ప్రస్తుతానికి తనకి కొంచెం టైం ఇవ్వు, తనకి కొంచెం దూరంగా ఉండు, ఈ టైంలో మూడ్ స్వింగ్స్ అలానే ఉంటాయి అంటూ రిషిని హగ్ చేసుకుని కన్సోల్ చేస్తాడు మను. ఆ నెక్స్ట్ రిషి క్యాబిన్లో స్నేహ రిషితో ఇలా అంటుంది, సార్ తను చాలా మొండిది, తనకు అర్థమయ్యేలా చెప్పడానికి నేను నా బెస్ట్ ట్రై చేశా, అయినా సరే తను అర్థం చేసుకోలేకపోతుంది. మీకు కూడా తెలుసు కదా తను ఎంత మొండిదో. ఇప్పుడు వసు వాళ్ళ మామ్ గురించి తెలిసాక ఆవిడ్ని ద్వేషించడం ఆపినా కూడా ఆవిడతో ఉండమంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. వాళ్ళ డాడ్ రికవర్ అయ్యే వరకు తను ఏ డెసిషన్ తీసుకోను అంటుంది. ఈవెన్ మీ అమ్మగారు కూడా వచ్చారు, ఇద్దరూ అడిగారు, నేను ఎవరి దగ్గర ఉండను అని చెప్పేసింది. రిషి వసు గురించి థింక్ చేస్తాడు, ఎందుకంటే తన డెలివరీ డేట్ దగ్గర పడింది కదా, సో డెలివరీ అయ్యాక ఉండాలి కదా ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు. సో వసు ఏమో మొండిగా కూర్చుంటుంది ఎక్కడికి వెళ్ళను అని, జగతి దగ్గర కానీ దేవయాని దగ్గర కానీ. ఒక పక్క నుంచి ఏమో రిషికి టెన్షన్ అనమాట, పోలీసు వాళ్ళు కాల్ చేసి చెప్తారు సరోజ వాళ్ళ మదర్ అండ్ బ్రదర్ Padmaja Manoj ఇద్దరు దొరికారు, కానీ సరోజ మాత్రం మిస్ అయిందని. సో ఇప్పుడు సరు పోలీసుల దగ్గర నుంచి ఎస్కేప్ అయింది కదా, నేహా ఏమో ఆఫీస్కి వచ్చేస్తే ఇంటి దగ్గర తను ఒంటరిగా ఒక్కదే ఉంటుంది. రిషికి ఏవేవో నెగిటివ్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి, టెన్షన్ వచ్చేస్తూ ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటాడు. పక్కనేమో దియా కూడా లేదు, తను కూడా యూఎస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు సరు వచ్చి వసు మీద ఎక్కడ అటాక్ చేస్తుందో అని టెన్షన్ పెడతాడు. అటు జగతి దగ్గరికి వెళ్ళనంటుంది, ఇటు దేవ్యాని ఇంటికి రానంటుంది. సో రిషి అయినా తనకి తోడుగా తన దగ్గర ఉందామంటే రిషి అంటే అస్సలు పడదు. నేను గుమ్మం ముందు సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాను, నాకు పిచ్చి పట్టేలా ఉంది. ఒక పక్క R&M కంపెనీతో సడన్ మెర్జింగ్ అండ్ ఇంకొక పక్క మంత్ ఎండ్ ఆడిటింగ్. ఈ వర్క్ లోడ్ అంతా వచ్చి ఒక్కసారి నా నెత్తి మీద పడింది. వస్తారని ఎలా ప్రొటెక్ట్ చేయాలి? నాకు ఇంత వర్క్ ఉన్నా సరే ఇదంతా వదిలేసి తన దగ్గరికి వెళ్ళి తనతోనే ఉండాలని ఉంది, కానీ దానికి తను అస్సలు ఒప్పుకోదు అని రిషి అనుకుంటాడు. సో గాయస్, ఈ రోజుకి స్టోరీ ఇక్కడితో బ్రేక్ వేస్తున్నా, మళ్ళీ రేపు చెప్పుకుందాం. ఎలా ఉంది ఎపిసోడ్? మను దియా స్టోరీ ఓకేనా? వాళ్ళది హ్యాపీ ఎండింగ్ వచ్చేసింది. వాళ్ళవి మహా ఉంటే ఇంకొక 2-3 ఎపిసోడ్స్ ఉంటాయి అంతే, మిగతావన్నీ రిషి వసువే. రిషిధారాలకు కూడా హ్యాపీ ఎండింగ్ వచ్చేస్తే ఆల్మోస్ట్ మన స్టోరీ అయిపోయినట్టే. Thank you for supporting me. మీరు అలాగే లైక్ చేస్తూ ఉండండి, అలాగే నా స్టోరీని షేర్ చేస్తూ ఉండండి. అలాగే నేను చెప్పే స్టోరీని చాలా పేషెన్స్గా వింటున్నందుకు చాలా thanks. మధ్యలో అప్పుడప్పుడు బ్రేక్ ఇచ్చినా సరే ఆగుతున్నారు. Please keep supporting me like that. Thank you for everything. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.